నమస్కారం. గణేష నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం సందర్భంగా శుక్రగ్రహ దోషాలన్నీ తొలగింపజేసుకోవటానికి, శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి, అష్టైశ్వర్యాలు సిద్ధింపజేసుకోవటానికి లక్ష్మీ గణపతిని అర్చన చేయాలి. గణపతికి ఉన్నటువంటి ముప్పై రెండు అవతార స్వరూపాలలో లక్ష్మీ గణపతి అవతార స్వరూపానికి విశేషమైన ప్రాధాన్యత చెప్పడం జరిగింది. ఈ లక్ష్మీ గణపతి అవతార వైభవం గురించి గణపతికి సంబంధించినటువంటి ముద్గల పురాణంలో చెప్పారు. ముద్గల పురాణము అనే ఒక ఉపపురాణాన్ని ప్రమాణంగా తీసుకున్నట్లయితే ఈ లక్ష్మీ గణపతి ఆవిర్భావం ఎలా జరిగిందంటే, ఒకానొక సమయంలో లక్ష్మీదేవి గణపతిని పుత్రుడిగా పొందాలని కఠోర తపస్సును ఆచరిస్తుంది. ఆ తపస్సు ప్రభావం వల్ల లక్ష్మీదేవికి గణపతి పుత్రుడిగా జన్మిస్తాడు. అలా జన్మించిన గణపతి ఎనిమిది భుజాలను కలిగి ఉన్నాడని, తెలుపు రంగులో ప్రకాశిస్తున్నాడని ముద్గల పురాణంలో చెప్పారు. లక్ష్మీదేవి తనకు జన్మించిన వినాయకుడికి పూర్ణానందుడు అని నామకరణం చేసుకొని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటుంది. అదే సమయంలో క్షీరసాగర మథనం జరుగుతుంది. క్షీరసాగర మథనం సందర్భంగా క్షీరసాగర మథనం విజయవంతం కావటానికి, అమృత కలశం ఆవిర్భవించటానికి ముందుగా దేవతలు రాక్షసులు గణపతిని పూజించటం మర్చిపోతారు. దాంతో గణపతికి కోపం వచ్చి తన తల్లి అయినటువంటి లక్ష్మీదేవిని కైలాసానికి తీసుకుని వెళ్ళిపోతాడు. అప్పుడు దేవతలందరూ వచ్చి లక్ష్మీదేవిని విష్ణుమూర్తితో కలిపి పూజిస్తేనే సిరి సంపదలు లభిస్తాయని కైలాసం నుంచి లక్ష్మీదేవిని వైకుంఠానికి తిరిగి పంపించమని గణపతిని ప్రార్థిస్తారు. అయితే గణపతి మాత్రం అలక మానడు. ఆ సమయంలో గణపతి అలక మానటానికి బ్రహ్మదేవుడు తన అంశస్వరూపంగా లక్ష్మీదేవి శక్తితో ఇద్దరు కన్యలను సృష్టిస్తాడు. ఆ కన్యల పేర్లు సిద్ధిలక్ష్మి, బుద్ధిలక్ష్మి. అలా బ్రహ్మమానస పుత్రికలుగా లక్ష్మీదేవి అంశాస్వరూపంగా సిద్ధిలక్ష్మి, బుద్ధిలక్ష్మి ఆవిర్భవించిన తర్వాత వాళ్ళిద్దరినీ గణపతికిచ్చి బ్రహ్మదేవుడు వివాహం జరిపిస్తాడు. అప్పుడు గణపతి అలక మాని తన తల్లి అయినటువంటి లక్ష్మీదేవిని వైకుంఠానికి పంపించాడని ఉపపురాణమైనటువంటి ముద్గల పురాణంలో ప్రామాణికంగా చెప్పారు. అయితే గణపతి సిద్ధిలక్ష్మి, బుద్ధిలక్ష్మి ఈ ఇద్దరిని వివాహం చేసుకున్నాక తన ఇద్దరు దేవేరులలో సిద్ధిలక్ష్మీదేవిని తన ఎడమ ఊరువు మీద, అంటే ఎడమ తొడ మీద కూర్చోబెట్టుకొని భక్తులందరికీ దర్శనమిస్తాడు. దీన్నే లక్ష్మీ గణపతి రూపం అనే పేరుతో పిలుస్తారని ముద్గల పురాణంలో చెప్పారు. కాబట్టి లక్ష్మీ గణపతి అంటే అర్థం ఏంటంటే లక్ష్మీదేవి గణపతి వీళ్ళిద్దరూ పక్కపక్కన ఉన్న రూపు కాదు.
లక్ష్మీ గణపతి అంటే గణపతి తన ఎడమ ఊరు మీద, అంటే తన ఎడమ తొడ మీద తన భార్య అయినటువంటి సిద్ధి లక్ష్మీదేవిని కూర్చోబెట్టుకొని ఉన్న రూపును లక్ష్మీ గణపతి రూపు అంటారు. ఈ లక్ష్మీ గణపతి రూపులో సిద్ధిలక్ష్మి ఎవరు అంటే సాక్షాత్తు బ్రహ్మమానస పుత్రిక లక్ష్మీదేవి అంశస్వరూపమే. కాబట్టి సిరి సంపదలు కలగటానికి సిద్ధిలక్ష్మీ సమేత గణపతి, ఈ లక్ష్మీ గణపతిని గణేష నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం సందర్భంగా మనస్సులో ధ్యానం చేసుకోవాలి. లక్ష్మీ గణపతికి సంబంధించిన మంత్రజపం చేయాలి. మంత్రశాస్త్రపరంగా లక్ష్మీ గణపతికి సంబంధించిన ఏ మంత్రాన్ని గణేష నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు పఠించాలో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఈ సర్వజన వశీకరణ గణపతి మంత్రాన్నే లక్ష్మీ గణపతి మంత్రం అనే పేరుతో పిలుస్తారని మంత్రశాస్త్రంలో చెప్పారు. కాబట్టి లక్ష్మీ గణపతి మంత్రం అనే పేరుతో ఉన్నటువంటి ఈ సర్వజన వశీకరణ గణపతి మంత్రాన్ని గణేష నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం పఠించండి. లక్ష్మీ గణపతి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. అలాగే వేదంలో లక్ష్మీ గణపతి స్థవము లేదా లక్ష్మీ గణపతి స్తోత్రము అని ఒక ప్రత్యేకమైన స్తోత్రాన్ని చెప్పారు. ఈ లక్ష్మీ గణపతి స్తవం కూడా చాలా శక్తివంతమైంది. ఇంట్లో కనక వర్షం కురియటానికి గణేష నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం ఈ లక్ష్మీ గణపతి స్తవాన్ని పఠించాలి. ఆ శక్తివంతమైన లక్ష్మీ గణపతి స్తవం ఏంటంటే, ఓం నమో విఘ్నరాజాయ సర్వసౌఖ్యప్రదాయినే దుష్ట దారిద్ర్యనాశాయ పరాయ పరమాత్మనే లంబోదరం మహావీర్యం నాగయజ్ఞోపశోభితం అర్ధచంద్రధరం దేవం విఘ్నవ్యూహ వినాశనం సర్వసిద్ధి ప్రదాతారం సిద్ధిబుద్ధి ప్రదోభవ సింధూరారుణ వస్త్రైశ్చ పూజితో వరదాయక. దీన్ని లక్ష్మీ గణపతి స్తవం అంటారు. ఇది పఠిస్తే కలిగే ప్రయోజనం ఏంటంటే, ఇతి గణపతి స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ నరః తస్య దేహంచ గేహంచ స్వయం లక్ష్మీర్నముచ్యతే అంటూ ఫలశ్రుతి చెప్పారు. దీనిలో ఉన్న అర్థాన్ని మనం పరిశీలిస్తే, ఓం నమో విఘ్నరాజాయ సర్వసౌఖ్యప్రదాయినే, విఘ్నాలకు అధిపతైన గణపతి మాకు సర్వసౌఖ్యాలను అనుగ్రహించు అని అర్థం. దుష్ట దారిద్ర్యనాశాయ పరాయ పరమాత్మనే, సాక్షాత్తు పరాశక్తి స్వరూపమైన పరబ్రహ్మ స్వరూపమైన గణపతి మాలో ఉన్న దుష్ట ఆలోచనలు దారిద్ర్య బాధలు తొలగింపజేయి అనే అర్థంలో దుష్ట దారిద్ర్యనాశాయ పరాయ పరమాత్మనే అంటూ కీర్తిస్తున్నాం. లంబోదరం మహావీర్యం నాగయజ్ఞోపశోభితం, లంబోదరుడిగా ఉండి మహావీరుడిగా ఉండి సాక్షాత్తు ఆదిశేషుణ్ణే యజ్ఞోపవీతంగా ధరించినటువంటి గణపతి నీకు నమస్కారం. అర్ధచంద్రధరం దేవం విఘ్నవ్యూహ వినాశనం, పరమశివుడిలాగే అర్ధచంద్రుణ్ణి ధరించి అన్ని రకాలైనటువంటి విఘ్నాలను పోగొట్టేటటువంటి గణపతి నీకు నమస్కారం. సర్వసిద్ధి ప్రదాతారం సిద్ధి బుద్ధి ప్రదోభవ అంటే సిద్ధిలక్ష్మి బుద్ధిలక్ష్మి ఇద్దరు దేవేరులతో కూడి ఉండి సర్వసిద్ధులను అనుగ్రహించే గణపతి నీకు నమస్కారం. సింధూరారుణ వస్త్రైశ్చ పూజితో వరదాయక, సింధూరం రంగులు అరుణ రంగులో ప్రకాశించేటటువంటి వస్త్రాలను ధరించి ఉన్నటువంటి గణపతి నీకు నమస్కారం అని ప్రార్థించడమే ఈ లక్ష్మీ గణపతి స్తవంలో ఉన్న అంతరార్థం. ఇది గణపతి స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ నరః. ఎవరైతే ఈ లక్ష్మీ గణపతి స్తోత్రాన్ని, లక్ష్మీ గణపతి స్తవాన్ని భక్తి శ్రద్ధలతో పఠిస్తారో తస్య దేహంచ గేహంచ స్వయం లక్ష్మీర్నముచ్యతే, వాళ్ళకి సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుందని ఫలశ్రుతి మనకు తెలియజేస్తోంది. ఇది మనకు వేదంలో చెప్పారు. లక్ష్మీ గణపతి స్తోత్రం లేదా లక్ష్మీ గణపతి స్తవం అనే పేరుతో పిలుస్తారు. గణేష నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం దీన్ని చదివినా విన్నా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ లక్ష్మీ గణపతి స్తవం మొత్తం చదువుకోలేని వాళ్ళు మంత్రశాస్త్రపరంగా ఏ లక్ష్మీ గణపతి మంత్రాన్ని దీపారాధన చేశాక పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. మంత్రజపం చేయండి, లక్ష్మీ గణపతి స్తవం పఠించండి. లక్ష్మీ గణపతి సంపూర్ణమైన అనుగ్రహం ద్వారా గణేష నవరాత్రుల్లో అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.